అమ్మాయి రాధా,
స్నానం చేసి వస్తానమ్మా.
అయ్యో, పుస్తకాల మీద శ్రద్ధ లేని వాళ్ళు చదువులేందుకు సంధ్యలేందుకు. ఏమండా, ఇదిగో ఆడపిల్లలకి ఇంత చదువులు వద్దు మొర్రు అంటే విన్నారా? కాలేజీలని కాకరకాయలని దాని ఇష్టం వచ్చాడు విచ్చలవిడిగా విప్పారు. అమ్మాయి గారు ఆడిందట పాడింది పాటాను.
ఏమిటి, ఏమొచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు వచ్చింది కాదు, ఇక ముందు రాబోతోంది అప్రతిష్ట. అమ్మాయి గారు చేసే పనులకి ఏనాడో ఓనాడు ఊరంతా మన ముఖాన్ని ఉమ్మక మానరు.
నోర్మై,
నా నోరైతే ముగిస్తారు, ఊరందరి నోరు ముయించగలరా? ఇదిగో చూడండి, మీ ముద్దుల కూతురు గారు చేసే ఘనకార్యం. ప్రియమైన రాధ, ఆనాడు తియ్యగా రెండు మాటలు చెప్పావు, అవి నా హృదయంలో నాటుకుపోయాయి. ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు, అది నా జీవితానికే పువ్వుల బాట అయింది. నీ అనుగ్రహం.
ఎక్కడ దొరికింది నీకు ఉత్తరం?
దాని పుస్తకాలలో దొరికింది. ఇప్పటికైనా నా మాటలు మీ చెవికెక్కుతాయా? ఆడదానికే తెలుస్తుంది ఆడపిల్లలు పెంచే బాధ్యత, మగవాళ్ళకి మీకేం తెలుసు?
ఏమిటి ఏమిటగా బాధ్యతలు బరువులు అంటున్నావు?
అదేరా మన రాధ ప్రేమటప మొదలెట్టింది, ప్రేమటప.
గుడ్, వయస్సు తప్పే ఉంది. అందులో కాలేజ్ చదువు, కాలేజ్ ఏమిటి ఏమిటి కళ్యాణ మంటపం. ఇది బాగా ఉత్తరం చూడండి, హ్యాండ్ రైటింగ్ బాగుంది, కుర్రాడు కూడా నీట్గా ఉండాలి, మంచి భాష రాశాడు. మేము చదువుకునే రోజుల్లో ఈ మాత్రం తెలుగు ఎక్కడిది? గుడ్, బ్రిలియంట్ స్టూడెంట్, పైకి వస్తాడు.
రాజు,
ఎక్సైట్ కాకండి బాబుగారు. ఇటువంటి ప్రేమ కలాపాల్లో కుర్రాళ్ళను మనం ఈడ్చి రచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెత్తికెక్కి కూర్చుంటారు. తర్వాత అమ్మ లేదు నాన్న లేదు, ఇంట్లో నుంచి తుర్రు. అందుకని ఏమీ ఎరగనట్టు కామ్గా ఉండాలి, నిదానించాలి, బాగా ఆలోచించాలి. ఎక్కడ కట్ చేయాలి అక్కడ కట్ చేయాలి.
ఒరే తమ్ముడు, ఆ గొడవలు ఏమో నువ్వే చూసుకోరా.
నేను చూడకపోతే నువ్వేం చూస్తావు? ఇది లవ్ అఫేర్, నీకేం తెలుసు? ఎప్పుడో పెళ్లి చేసుకున్నావు, అది రెండో పెళ్లి. బావగారు you don't worry, అదంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను.
బాగానే.
అమ్మా,
ఏం నాన్న?
నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా.
నేనే వచ్చేదానిగా.
చూడమ్మా, నీకంతా తెలుసు. నేను ఎన్నిటినో ఎందరినో ఎదిర్చి నిన్ను చదివిస్తున్నాను. ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవ్వరూ చేయని పని. నేను చేస్తున్నానంటే దానికి కారణం నీ మీదున్న నమ్మకం. మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పని ఏది నువ్వు చేయవనే గట్టి విశ్వాసం. అవునంటావా?
నిజమే నాన్న.
మరి ఆ విశ్వాసం, ఆ నమ్మకం ఉన్నట్టుండి ఒక్కసారి చెదిరి చిన్నాభిన్నమైపోతే నేను ఏం కావాలో చెప్పమ్మా.
ఏమిటి నాన్న ఎన్నడూ లేని మాటలు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు జరిగిందని కాదమ్మా, రేపు జరగదనే ఉంది, జరగచ్చు. ఉరకలు వేసే వయసు దాటిని తట్టుకోవడం ఎవరికైనా కష్టం.
నాన్న,
కానీ తల్లి, ఒక్క మాట, మనది వెలుగోటి వారి వంశం. మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు, సత్సాంప్రదాయాన్ని నిలబెట్టిన వాళ్ళు. వాళ్ళ రక్తం ఇంకా మనలో ప్రవహిస్తోంది. అది కలుషితమై కళంకితమైపోయే దుర్గతి కలిగితే తల వంచి ఊరుకోవడం కంటే మరణించడమే నాకు సద్గతి.
నాన్న
తల్లి,
మీకు నా మీద నమ్మకం లేదా?
నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం అవుతుందమ్మా. కానీ
నాన్న, ఏనాడు మన వంశానికి సాంప్రదాయానికి కళంకం తెచ్చే పని ఏదీ చెయ్యను నాన్న. నన్ను నమ్మండి. నేను మీ బిడ్డను నాన్న, మీ బిడ్డను.
నా బంగారు తల్లి.
And that his old shoes had been removed. At first, he was pleased with the discovery, hoping that it might be the forerunner of his release.
Sir,
You know,
just I got a message. I want to go out.
all right, go.
Thank you. Shobhana జవాబిచ్చిందా? ఏమందిరా? చెప్పరా. అబ్బాబా చెప్పరా అంటుంటే.
ఇది మీకు ఇమ్మన్నారు బాబు.
ఏమిటిది, లవ్ లెటరేనా?
ఆ తొందరపడకండి. ఏది ఒక్కసారి కళ్ళు మూసుకోండి.
అబ్బా త్వరగా ఇవ్వరా.
ఇస్తున్నాగా.
రాధా అబ్బో అంటాడు.
లవ్ లెటర్ ఇస్తావే? లవ్ లెటరు? ఏయ్ ఇదిగా, మళ్ళీ ఇట్లాంటి పనులు చేసావంటే నీ బోగిలు ఏరేస్తాను. ఇదిగా నీ డబ్బు.
మిస్టర్, నువ్వేనా రామ్?
ఉండండి సార్, కొంచెం ఉండండి. పళ్ళు కదిలి కళ్ళు బయలు గమ్మే, ఏం వినపడడం లేదు, కనపడడం లేదు.
అవును, ప్రేమ పైత్యం ముదిరి మొగ్గలేస్తుందని విన్నాను. ఒళ్ళంతా ఏం తిమ్మిరిగా ఉందా?
ఎస్ సార్, ఆమె పేరు పెదవుల మీద కదిలితేనే చాలు, పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి, తిమ్మిరిన్నర.
స్టాప్, పళ్ళు రాలగొడతాను.
ఎందుకు సార్, ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయి ఉన్నాయిగా.
రెండో పక్క అలాగే ఉన్నాయిగా.
ఓ ఎందుకు?
కళ్ళు మూసుకో, ఒకసారి మీ అమ్మ నాన్న తలుచుకో.
Why?
Ready, one two three.
తండ్రి పేరు జాస్తి జగన్నాథరావు గారు, తల్లి పేరు అచ్చమాంబ. ఇక మీరు కొట్టండి.
Jasti Jagannatharao, Jagannatharao జమీందారు. మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ ఆస్తి ఒక సగం ఎంత?
కీర్సెట్ సార్, బ్రతుకున్నారు, చిరసగం బతుకున్నాం, పది లక్షలు.
Ten lakhs.
కానీ నా ప్రేమధనం ముందు అదంతా ఒక తృణప్రాయం, గడ్డిపోచ, డ్రై స్ట్రా.
Stop. Mister Ram, అంత స్ట్రాంగ్గా ప్రేమించడంలో నీ ఉద్దేశం ఏమిటి?
ఇప్పుడు వద్దు సార్, నా ప్రేమ చాలా పవిత్రమైనది, పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం.
పెళ్ళ? ఆ అమ్మాయి జమీందారు పిల్ల, అంత తేలిక కాదు.
ఎంత బరువైనా పర్వాలేదు, నా ప్రాణం ఇమ్మని ఇస్తాను.
ప్రాణం నాన్ సెన్స్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి. ఈ రోజుల్లో ప్రాణాలకు నువ్వు ఎక్కడుందో? It is cheaper than మొక్కజొన్న కండేస్.
మీరెవరో కానీ చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు. మీరు మ్యారేజ్ బ్రోకరా?
నో నో, మేము రాధ మేనమామ గారు.
రాదు మేనమామ. నమస్కారం బాబాయ్ గారు. అయితే మీరు తలుచుకుంటే
తక్షణం నీ పెళ్లి జరిగి తీరుతుంది. కానీ
ఆ కాని అవతలు తీసిపారేయండి, ఆశీర్వదించండి.